హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రపంచ రికార్డు సృష్టిస్తోంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సృష్టించిన ప్రపంచ రికార్డు ఏంటంటే పెట్టుబడుల ఆకర్షణకు సంబంధించి. ఇటీవల దావోస్లో జరిగిన పెట్టుబడులకు సంబంధించిన సదస్సుకు, దావోస్ సదస్సుకు వెళ్ళిన ఆంధ్రప్రదేశ్ ప్రతినిధులు, ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మంత్రుల బృందం అక్కడ పర్యటనలు చేసిన సందర్భంగా ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకురాలేకపోయారు. ఒక్కటంటే ఒక్క రూపాయికి సంబంధించిన పెట్టుబడి ఎంఓయూ కూడా దావోస్ సదస్సులో తీ చేయలేకపోయారు, చేసుకోలేకపోయారు అనేది చూసాం. పక్క రాష్ట్రమైన తెలంగాణ కొన్ని ఒప్పందాలు అక్కడ చేసుకోగలిగింది కొంతమంది పారిశ్రామికవేత్తలతో, కంపెనీలతో దావోస్లో. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రం ఒక్క రూపాయి కూడా ఆంధ్రప్రదేశ్కి దావోస్ నుంచి తీసుకురాలేకపోయింది. ఫ్లైట్ ఖర్చులే ఆంధ్రప్రదేశ్కి భారంగా మారిపోయాయి అంటే వార్తలు, విమర్శలు ప్రభుత్వం పైన రావడం చూసాం. ఆ తర్వాత ప్రభుత్వం జూలు విదిల్చి రెట్టించిన ఉత్సాహంతో ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు తీ తీసుకురావడం పైన దృష్టి పెట్టింది. ఇటీవల పదే పదే ప్రతి మీటింగ్లోనూ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం చూస్తున్నాం, ఆంధ్రప్రదేశ్కి పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చేశామని. ఆంధ్రప్రదేశ్కి పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చేసామన్నమాట వారం పది రోజుల క్రితం, నెల రోజుల క్రితం చాలా సందర్భాల్లో ఆయన మాట్లాడుతూ రావడం చూసాం. ఆంధ్రప్రదేశ్కి ఆదాని అలాగే గూగుల్తో కలిసి తీసుకొస్తున్న డేటా సెంటర్ కూడా తమ విజయంగానే గత ప్రభు ఈ ప్రభుత్వం చెప్తూ వస్తుంది. గత ప్రభుత్వానికి దీనికి సంబంధం లేదు అనే మాటే చెప్తూ వచ్చింది. ఆదాని పేరు కూడా ఎక్కడా కనపడకుండా దాచేస్తూ వచ్చింది. గూగుల్ సెంటర్ని మేమే తీసుకొచ్చాం, గూగుల్ సెంటర్ ఘనత మాదే, లక్షన్నర కోట్ల రూపాయల పెట్టుబడులు మేమే తీసుకొచ్చామంటూ కూడా చెప్తూ వచ్చింది. మొత్తంగా సిఐఐ సదస్సు స్టార్ట్ అవ్వడానికంటే ముందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పదే పదే చెప్తూ వచ్చిన మాట పది లక్షల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు, not only పది లక్షలు, పది లక్షల కోట్ల రూపాయలకు పైగానే పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చేసాయని మాట్లాడింది. Very good. తాజాగా ఈ సదస్సు జరుగుతున్న సందర్భంగా ఈరోజు మొదటి రోజు సదస్సే, రేపు రేపటితో సదస్సు ముగుస్తోంది. సదస్సు జరుగుతున్న సందర్భంగా ఇప్పటికే ఈరోజు తెలుగుదేశం పార్టీ కరపత్రికలుగా ఉన్న ఈనాడు, ఆంధ్రజ్యోతి రాసిన దాని ప్రకారం పదకొండు లక్షల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు మొదటి రోజు సంతకాలు జరిగిపోయాయి, ఎంఓయూలు కుదిరిపోయాయి, పదకొండు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చాయి అని. మధ్యాహ్నానికి ఈనాడు డిజిటల్ ఎడిషన్ రాసింది పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా. ఇంకా ఒప్పందాలు జరగాల్సి ఉంది. సదస్సు ముగిసే నాటికి నాకు తెలిసి ఇదే స్పీడ్ కంటిన్యూ అవుతే ఇంకొక ఐదారు లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టుబడుల రూపంలో తీసుకొచ్చేలా కనపడుతోంది. మొత్తంగా ఇరవై మూడు లక్షల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాని ప్రకారం పదిహేడు నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కారు. నాకు తెలిసి ఇది ప్రపంచ రికార్డుగా ఉంటుంది, ప్రపంచ రికార్డుగా ఉంటుంది. ఓ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ లాంటి ఒక రాష్ట్రం, భారతదేశంలోని ఒక రాష్ట్రం కేవలం పదిహేడు నెలల కాలంలో ఇరవై మూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఆకర్షించడం, తీసుకురావడం, ఎంఓయూలు చేయడం అంటే ఇది డెఫినెట్గా పిలిచి సన్మానం చేయాల్సిందే. జగన్మోహన్ రెడ్డి భాషలో చెప్పాలంటే పిలిచి సన్మానం చేయాలి, వాళ్ళకి అవార్డు లేదో ఇవ్వాలి, రివార్డు లేదో ఇవ్వాలి ఖచ్చితంగా. సో ఆ స్థాయిలో పర్ఫార్మెన్స్ చేసింది ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు. ఇరవై మూడు లక్షల కోట్ల రూపాయలు నేను ఈ వీడియో చేస్తున్న క్షణానికి, బహుశా సదస్సు అయిపోయినాటికి ఇది ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షల కోట్లు అవ్వచ్చు. సో ఈ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ కోసం కష్టపడుతూ లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు సంపాదించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అభినందనలు. నేను ఈ చెప్తున్న వ్యాఖ్యల్లో మీకు వ్యంగ్యం కనపడవచ్చు, కానీ నాకు ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు వస్తున్నాయనే ఆనందమే కనపడుతోంది. కుదిరిన ఎంఓయూలన్నీ, ఏ ఎంఓయూలు అయితే చేసుకున్నారో అవన్నీ ల్యాండ్ అవ్వాలని కోరుకుందాం. ఆ పెట్టుబడులంతా పూర్తిగా ఇక్కడికి ల్యాండ్ అవ్వాలి, ఆంధ్రప్రదేశ్కు మంచి జరగాలని కోరుకుందాం. సో మొదటి రోజే ఒప్పందాలు ఈ స్థాయిలో జరిగాయంటే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి, మంత్రి లోకేష్ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులందరినీ ఆకర్షించి వాళ్ళందరినీ ఇక్కడ తీసుకురావడానికి సంబంధించిన ప్రయత్నం సక్సెస్ అవుతుందని భావించాలి. మొదట్లో వీళ్ళు కాస్త తడబడ్డారు, ఇబ్బంది పడ్డారు. దావోస్ పోయినప్పుడు, సింగపూర్ పోయినప్పుడు కూడా మనం వీళ్ళ దగ్గర నుంచి విన్న మాటలు ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తాడేమో భయపడుతున్నారు. అమరావతిలో పెట్టుబడులు పెట్టాలన్నా, సింగపూర్ కంపెనీ వచ్చి ఇక్కడ ఏదో కట్టాలన్నా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తాడేమో, ఏమన్నా చేస్తాడేమో అని భయపడుతున్నారు అంటూ మాట్లాడుతూ రావడం చూసాం. ఈ మధ్యకాలంలో ఆ భయం పోయినట్టుంది విదేశీయులందరికీ, పెట్టుబడిదారులందరికీ, పారిశ్రామికవేత్తలందరికీ. జగన్మోహన్ రెడ్డి ఇంకా రాడు అనే కాన్ఫిడెన్స్ ఏదో చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ మొత్తం పెట్టుబడిదారులకు ఇచ్చారు కాబట్టి వాళ్ళంతా కూడా ఎటువంటి ఆందోళన లేకుండా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రాడు అని భావించి క్షేమంగా ఆంధ్రప్రదేశ్లో లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకొస్తున్నారు. పెట్టుబడులు పెట్టడానికి సంబంధించి ఒప్పందాలు చేసుకుంటున్నారు. సో ఇది ఖచ్చితంగా ఆహ్వానించదగ్గ పరిణామం. భారత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కార్ని గుర్తించి సన్మానం చే కూడా చేయాల్సిన పరిణామం. ఓ రాష్ట్రం ఇరవై మూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు కేవలం పదిహేడు నెలల సమయంలో సేకరించడం, పదిహేడు నెలల కాలంలోనే ఇన్ని స్థాయిలో పెట్టుబడులు తీసుకురావడం. అయితే ఇక్కడ చివరిగా పది ఇరవై మూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకురాగలిగిన సర్కారు, ఇరవై మూడు లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి సంపద సృష్టించగలిగిన సర్కారు, ఇరవై మూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టేలా పారిశ్రామికవేత్తల్ని ఆకర్షించగలిగిన సర్కారు ప్రతి మంగళవారం అప్పులకు వెళ్ళడం ఆందోళన కలిగిస్తోంది. ప్రతి మంగళవారం మంగళవారం అప్పులకు వెళ్ళడం మ్యాచ్ అవ్వట్లేదు. గడిచిన పదిహేడు నెలల కాలంలో దాదాపు లక్ష అరవై వేల కోట్లకు రూ లక్ష అరవై వేల కోట్ల రూపాయలకు పైగా అప్పులు చేయడం కూడా ఆందోళన కలిగిస్తోంది. పదిహేడు నెలల కాలంలో ఇరవై మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆకర్షించగలిగిన సర్కారు ఈ పదిహేడు నెలల కాలంలో లక్ష అరవై వేల కోట్ల రూపాయలకు పైగా అప్పులు చేయటం అసలు ఏమాత్రం మ్యాచ్ అవ్వట్లేదు పెట్టుబడులకు తీసుకొస్తున్న అప్పులకు. సో ఈ అప్పులు ఏం చేస్తున్నారు? అప్పులు ఈ స్థాయిలో తీసుకురావడం వెనక రీజన్ ఏంటి? ఇన్ని అప్పులు చేయాల్సిన పరిస్థితి ఇంత పెట్టుబడులు వస్తున్న తర్వాత కూడా ఎందుకుంది? ఇన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్న తర్వాత కూడా ప్రతి నెల పదివేల కోట్ల రూపాయలు అప్పులు చేయకపోతే తప్ప సర్కారు నడపలేని పరిస్థితి ఎందుకుంది అనేది కూడా ఖచ్చితంగా ప్రభుత్వం ఆన్సర్ చేయాలి. ఈ సదస్సు సక్సెస్ కావాలి. మరి ఇంకా ఐదు లక్షల కోట్లు, ఆరు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి ఎంఓయూలు జరగాలి. ఆ ఎంఓయూలు అన్నీ కూడా ఏడాదిలోనో రెండేళ్లలోనో నగదు రూపంలో, పెట్టుబడుల రూపంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడుల ప్రవాహం ఇంకా పెరగాలని కోరుకుందాం. Thank you.